ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసుల పనితీరు దేశంలోనే టాప్ ఉందని ఆంధ్రప్రదేశ్ పోలీసులకు వచ్చిన అవార్డులు, రివార్డుల గురించి మనమే ఎన్ని వీడియోలో మాట్లాడుకున్నాము. కానీ అదే ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ పనితీరు ఇప్పుడు దేశంలోనే చిట్ట చివరి స్థానంలో నిలిచింది అని కేంద్ర నివేదికలను పత్రికల్లో చదువుతూ ఉంటే నిజంగానే టాప్లో నిలిచిన ఇదే రాష్ట్ర పోలీసులు ఇప్పుడు అట్టడుగున చిట్ట చివరి స్థానంకు ఎందుకు పడిపోయారు అన్నది బహుశా ఈ పోలీస్ శాఖను, ప్రభుత్వము వీళ్ళు ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందేమో. దారుణం. చట్టం అమల్లో అయినా పోలీసుల పనితీరులోనైనా పూర్తిగా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి కేంద్రం విడుదల చేసిన ర్యాంకింగ్స్లో ఆంధ్రప్రదేశ్ ముప్పై ఆరవ స్థానం, అంటే చిట్ట చివరి స్థానం. ఆంధ్రప్రదేశ్ చిట్ట చివరి స్థానం, దారుణం. అయితే ఇక్కడ ఏపీ పోలీస్ శాఖ వంద పాయింట్లకు గాను కేవలం పదహారు పాయింట్లు తెచ్చుకొని ముప్పై ఆరవ స్థానానికి పడిపోయింది. దేశం యావరేజ్ నలభై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు అయితే ఆంధ్రప్రదేశ్ కేవలం పదహారు, అంటే కనీసం పాస్ మార్కులు కూడా పాస్ మార్కులు కూడా తెచ్చుకోలేని పరిస్థితి. తాజాగా నిన్ననే డీజీపీ గారు యాభై మంది మావోయిస్టులను పట్టుకున్నామని చెప్పి ఘనంగా ప్రకటించుకున్నారు. కానీ అదంతా కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో కేంద్ర ప్ర బలగాల ద్వారా మాత్రమే జరిగిందని జాతీయ మీడియా రిపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. వందకు పదహారు పాయింట్ ఏడు జీరో పాయింట్ అనట. ఓవరాల్గా నాలుగు విభాగాలుగా నాలుగు విభాగాలుగా పనితీరును ముదింపు చేశారట. పౌరులకు సత్వరం సేవలు అందించడం, సక్రమంగా పోలీస్ సేవలను అందించడం, బాధితులకు న్యాయం చేయడం లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అనే దేశంలో సంస్కరణలు చేపట్టిందట. పౌరులకు సత్వరం సక్రమంగా పోలీస్ సేవలు అందించాలి, బాధితులకు న్యాయం చేయాలి అని. సో అందుకని చెప్పి సిఆర్పిసి, ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో బిఎన్ఎస్ఎస్, బిఎన్ఎస్ చట్టాలను తెచ్చారు కదా. ఈ క్రమంలో ఈ సంస్కరణలు ఏ విధంగా అమలు అవుతున్నాయనే దాని మీద కేసులు ఏ విధంగా నమోదు చేస్తున్నారు, దర్యాప్తు ఎట్లుంది, విచారణలో పారదర్శకతకు పెద్దపీట వేశారా లేదా, అందుకోసం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకున్నారా లేదా, ఇవన్నీ నిర్దేశించడం కోసం మార్గదర్శకాలను కేంద్రం నిర్దేశించింది, రూపొందించింది. సో that పోలీసులు నిబంధనలు ఉల్లంఘించకుండా పౌరులకు సత్వర సత్వరం సక్రమంగా సేవలు అందించాలని కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం అట. సో ఓవరాల్గా పోలీస్ శాఖ పనితీరు చిట్ట చివరి స్థానంలో నిలిచింది, ముప్పై ఆరు. దేశంలో మొదటి స్థానం అస్సాం అట. అంటే పౌరులకు కరెక్ట్గా సేవలు, చట్టాల ఉల్లంఘన జరగకుండా అస్సాంలో ఉందట. చట్టాల ఉల్లంఘనలో అండ్ పోలీసుల పనితీరులో ఆంధ్రప్రదేశ్ చిట్ట చివరి స్థానం.
నాలుగు విభాగాల్లో మార్కులు వేస్తే నాలుగు విభాగాల్లోనూ కూడా అట్టర్ ఫ్లాప్ అయి చిట్ట చివరి స్థానంలోనేనట. అమ్మ, పాలనా సంస్కరణలైనా, నిర్వహణ సామర్థ్యమైన, సమాచార సాంకేతికలోనైనా, సమన్వయంలోనైనా, పౌరుల హక్కుల విషయంలోనైనా అన్నింటిలోనూ గుండు లాస్ట్ చిట్ట చివరి స్థానమేనట. వాస్తవానికి సున్నాలు కేటాయించుకున్నారట, సున్నాల మార్కులు ఇచ్చిందట కొన్ని కొన్ని విభాగాలు ఆంధ్రప్రదేశ్ పోలీసులకి. సమాచార సాంకేతికలో గుండు సున్నా, సమన్వయం చేసుకోవడంలో గుండు సున్నా, నిర్వహణ సామర్థ్యము అంతంత మాత్రమే ఏడు పాయింట్ తొమ్మిది మూడు పాయింట్లు ఇచ్చారట. పాలనా సంస్కరణల్లో వందకి ఎనిమిది మార్కులట, నిర్వహణ సామర్థ్యంలో వందకు ఏడట, సమాచార సాంకేతికత వినియోగించుకోవడంలో గుండు సున్నా అట. ప్రధానంగా సీసీ కెమెరాలను ప్రస్తావించుకుంటూ వచ్చారట. మన సీసీ కెమెరాలను కోతులు కాల్చేస్తాయి, మన సీసీ కెమెరాలు షార్ట్ సర్క్యూట్ అవుతాయి, ఎందుకంటే పౌరులను బంధించాలి కదా. సమన్వయం చేసుకోవడంలో మిగిలిన శాఖలను గుండు సున్నా అంట, సున్నా అంట, సున్నా అయింది మాస్టర్. అవును, సున్నానే కేటాయించారంట. ఎంత దారుణం అది నిజంగా పరిస్థితి. సరేలేండి, రాజకీయ పార్టీ కార్యకర్తల మీద బ్రహ్మాండంగా కేసులు పెట్టి రాత్రికి రాత్రి అరెస్ట్ చేయడంలో మార్కులు ఏంటి? డెఫినెట్లీ ఏపీ టాప్ ప్లేస్లోనూ టాప్ వన్ టాప్ టూలో ఖచ్చితంగా నిలుస్తుంది. బహుశా టాప్ వన్లోనే నిలవచ్చాము. వీళ్ళు మన పోలీసులు ఏం పని చేస్తున్నారో దాని మీద మార్కులు వేయాలి, వాళ్ళకి ఏం కావాలన్న దాని మీద మార్కులు వేస్తే ఎట్లా కుదురుతుంది?